వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన
ఆ, ఆ, వాని ఆహారం ఇచ్చుటకు యెహోవా తన
జనులను
ఆ, జనులను
తన జనులను రప్పించెనని ఆమె ఆమె మోయాబీ మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి
రప్పించినని ఆమె మోయాబు దేశంలో విని గనుక మోయాబు దేశం విడిచి ఆ, ఆమెయు ఆ, ఆ, అప్పుడు ఓ,
వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. అప్పుడు ఆమె ఉన్న స్థలము నుండి ఆమెతో కూడా ఆమె ఇద్దరు కోడళ్ళను బయలుదేరి యూదా దేశమునకు తిరిగి పోవలెనని మార్గమున వెళ్ళుచుండగా నయోమి తన ఇద్దరి కోడళ్ళను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి.
ఆ, బయలుదేరి ఆ, ఆ, ఆ,
చనిపోయిన వారి యెడలను నా యెడలను మీరు దయచూపినట్లు యెహోవా మీ యెడల దయచూపునుగాక. మీలో ఒక్కొక్క ఒక్కొక్కతి పెండ్లి చేసుకొని తన ఇంట నెమ్మదిగా నుండునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను.
ఆ, ఆ.
అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా, నయోమి, నా కుమార్తెలారా, మీరు మరలుడి. నాతో కూడా మీరు రానేల? మిమ్మును పెండ్లి చేసుకొనుటకై ఇంకా
ఓకే అమ్మా, అయితే ఆరు అయిపోయింది కదా, మీరు ఇంకా కొద్దిగా చదువుకున్నారు కదా, పర్వాలేదు. చిన్న ప్రార్థన. తండ్రి, ఇంకొకసారి మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మీరు మాట్లాడితేనే మాకు మేలు కలుగుతుంది ప్రభు. అలా స్వీకరించి ముందుకు వాక్యము ప్రభు రాజా సహాయం, ఎందుకంటే యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
రూతు గురించి మనందరికీ తెలుసు కదండి. ఆ, రూతు అంటే స్నేహము మంచిన వ్యక్తి, నయోమి అంటే మారా. కానీ ఈ రూతులో నయోమి గురించి రాయబడింది, నయోమి యొక్క కుటుంబం చరిత్ర గురించి రాయబడి ఉంది. తర్వాత రూత్ అక్కడ హైలైట్ అవుతుంది, ఎందుకంటే రూతు ఉమ్, అన్యులుగా వచ్చినప్పటి అన్యులుగా ఉండినప్పటికీ అన్యులుగా వచ్చినప్పటికీ చూసా, యేసు ప్రభు రక్షకుడుగా లోకంకి రావాలంటే ఆమె ఒక త్రోవ తయారు చేసిన వ్యక్తిని. దేవునికి స్తోత్రం. అయితే ఆరవ వచనం మాట ఉంది ఏంటంటే, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కూడం కూడండ్రును ప్రయాణం ఐరి. ఓకే, ప్రయాణం అమ్మ చదవండి. ప్రయాణం ప్రయాణం అయ్యి కరెక్ట్ కదా? చదవండి, నేను నేర్చుకుని చదువుకుంటున్నాను. చాలా ఇష్టం తెలుగు అంటే. నేను ఆ తెలంగాణ ఉన్నప్పుడు నువ్వు ఎవరికి ఎక్కువ ప్రేమిస్తున్నావు అంటే యేసు ప్రభు తప్ప తెలుగు లాంగ్వేజ్ నాకు చాలా ప్రేమ అన్నాను. తెలుగు నాకు చాలా ఇష్టం, కానీ చెప్పడానికి చాలా కష్టం. కానీ ప్రయత్నం చేస్తున్నాను. నేను బైబిల్ కాలేజ్లో టీచింగ్ చేసేవాడు కాబట్టి ఎక్కువ ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ కూడా సరిగా రాదు కానీ ఇంగ్లీష్ అలవాటు అయిపోయింది. ఓకే, మంచిది. అయితే ఇక్కడ ఈ ప్రభు వల్ల సంబంధించిన మెసేజ్ ఎలాగ ఇక్కడ చెప్తారో నేను అనుకోవచ్చు, కానీ అద్భుతమైన సందేశం ఇక్కడ ఉంది. చూడండి, ఇక్కడ ఈ నయోమి గురించి రాయబడి ఉంటుంది. ఇక్కడ నయోమి సంఘటన ఏంటి? ఈ నయోమి ఎవరు? ఈ నయోమి ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు భర్త, భార్య? ఈమె భర్త ఎవరు అమ్మా? ఓకే, ఒకటి అధ్యాయం ఒకటి నుంచి చదువుకుంటే ఎక్కడ ఉంది. మళ్ళీ వాడు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? రెండు వచనం చదువుకుంటారు, చదవండి, రెండు మూడు చదవండి.
బెత్లెహేము. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను.
అలెమెలకు, నయోమి, మహలోను, కిలియోను.
వారు యూదా బెత్లెహేము వారైన
చూడండి, వాళ్ళు ఎక్కడ ఉండేవారు?
బెత్లెహేములో
బెత్లెహేమి, బెత్లెహేము యూదా ఎఫ్రా ఎఫ్రాతీలు వాడు, యూదా ఎఫ్రాయితులు వాడు.
ఎఫ్రాతి ఎఫ్రాతీయులు. వారు మోయాబు
ఓకే, వాడు ఒరిజినల్. ఓకే రైట్. తర్వాత
వారు మోయాబుకు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
వాడు ఎక్కడికి వెళ్ళారు?
మోయాబు.
చూడండి, యూదలో ఉన్నవాడు, బెత్లెహేములో ఉన్నవారు. బెత్లెహేం అంటే ఏంటి?
రొట్టెలు లేని రొట్టెలు లేని
బెత్లెహేం అంటే ఏంటి? రొట్టెలో ఉన్న గృహము. అంటే ఆహారం ఉన్న చోట, అన్ని ఉన్న చోట, అన్ని సదుపాయం కలిగిన చోట అక్కడ ఉన్నవారు. మళ్ళీ యూద అంటే ఏంటి? దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పించిన స్థలం అది. చూడండి, ఇలాంటి స్థలం ఉన్నారు, ఆహారము కొదువ లేని చోటలు ఉన్నారు, దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పించిన చోటలు ఉన్నారు. అంటే ఒక మంచి సంఘంలో ఉన్నారు, ఒక మంచి విశ్వాసులో సహవాసులో ఉన్నారు. నా మాట అర్థమవుతుంది పాప? Do you understand? You should concentrate. Okay, you very good girl.
వాళ్ళు చూడండి ఎంత గమ్మత్తుగా ఉంది, ఎంత గమ్మత్తుగా ఉంది. బెత్లెహేములో ఉన్నారు, యూదాలో ఉన్నారు. ఆ చోట నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అమ్మా? మోయాబుకి వెళ్తున్నారు. మోయాబు అంటే ఏంటి? పాపముతో నిండిన దేశం, శపించిన. మోయాబు అంటే అధర్మంతో అన్యాయంతో దేవుని సంకల్పము లేనప్పుడు పుట్టిన కుమారుడు పేరులో కట్టబడిన ఒక మోయాబు దేశం. మోయాబు అనే కుమారుడు పుట్టాడు. రూతు చూచారు కదా, అది తెలుసు సంగతి, చెప్పని అవసరం లేదు. అది దేవునికి దేవునికి ఇష్టం లేదు. దేవుని వ్యతిరేకంగా మానవుడు తలంపులతో కూడిన ఒక తలంపులో సంపాదించుకున్న కొడుకు ఇది. నా మాట అర్థమవుతుంది తెలుగు మాట. So he is not a good son, unrighteous son, unwanted son, unplanned son of God. ఇలాంటి చోట అదే ఆయన కట్టిన దేశంకి మోయాబు అంటే స్ట్రేట్గా చెప్పాలంటే పాపముతో నిండి ఉన్న దేశం, లోకం అనుకోండి. అయితే దేవుని సన్నిధి నుంచి లోకంకి వెళ్ళిపోయారు కొంతకాలం. ఎందుకు అక్కడ కొద్ది అంటే కొద్దువ వచ్చింది తినడానికి, అంటే ఆహారం కరువు వచ్చింది. అంటే ఏంటి? శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది. మోయాబుకి వెళ్ళిపోయారు. మోయాబులో సమృద్ధిగా ఉంది. లోకరీతిగా కలిసి ఉంటే అన్ని దొరుకుతుంది అండి, అన్ని హాయిగా ఉంటాయి. ముందు ముందుగా ఎలాగ ఉంటుంది? తీపిగా ఉంటుంది, తర్వాత చేదుగా మారిపోతుంది. చిన్న చిన్న పిల్లలకి టాబ్లెట్ వేస్తే వాడు మింగనీకి ఇష్టపడదు, అది చేదుగా ఉంటుంది. అందుకోసం కొన్ని సైంటిస్ట్ ఏం చేశారు, టాబ్లెట్ తయారు చేశారు. కానీ ఆ టాబ్లెట్కి ఏం పేరు అంటే షుగర్ కోటింగ్ టాబ్లెట్. అంటే పైన చాక్లెట్గా స్వీట్ ఉంటుంది, తీపి ఉంటుంది, కానీ లోపల మాత్రం ఆ పిల్స్ యాంటీబయాటిక్ చేదుగా ఉంటుంది. అయితే తీపి చేస్తారు, కానీ చేదు లోపల ఉంది, చేదు మింగరు కదా. కానీ ఇదే షుగర్ టాబ్లెట్ మంచిది. కానీ నేను బయట రూపం పెట్టి నేను చెప్తున్నాను అనమాట. ఈ లోకము షుగర్ కోటింగ్ టాబ్లెట్ వల్ల ఉంటుంది మాట, చేదుగా మారిపోతుంది. ముందు ముందు మంచిగా సరదాగానే ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆ మంచిగానే నేను కోరింది దొరికింది, నేను అనుకుంది జరిగింది, అన్నీ మంచిగా ఉంది. లోపల లోపల ఇంకా వెళ్ళిన తర్వాత ఏమవుతుంది? అయ్యో ఎందుకు చేశాను పరిస్థితి వస్తుంది. అయితే ఆమె వెళ్ళిన వెంటనే ఏమైపోయింది? కొంతకాలము వాడు మొత్తము పది ఏండ్లు అంటే టెన్ ఇయర్స్ వాడు జీవించారు. ఆ టెన్ ఇయర్స్ ఏమైపోయింది? ఇద్దరు కొడుకులకి వివాహం కూడా అయిపోయింది. వివాహం అయిన తర్వాత మంచిగా ఉంటున్నారు. వాళ్ళు కట్నం తీసుకొచ్చారు, వాళ్ళు వాళ్ళు ఇచ్చారో తెలియదు, కానీ సంతోషంతో మంచిగానే సమయం గడుపుతున్నారు.
ఒక రోజు వచ్చింది, నయోమి భర్త చనిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఇద్దరు కొడుకులు చనిపోయారు. పరిస్థితి ఏమైంది? నయోమి విధవరాలు అయిపోయింది. ఇద్దరు కోడలు కూడా విధవలు అయిపోయారు. ఏం చేయాలి? పరిస్థితి అంటే ఈ ఆనందము, సంతోషము, కొత్త కోడలు తీసుకొచ్చిన సంతోషము, అన్ని సమృద్ధిగా ఉన్న సంతోషము అన్నీ బూడిదైపోయింది. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేస్తాను ఇప్పుడు? నా భర్త ఉంటే తీసుకొచ్చాడు, నా కొడుకులు తీసుకొచ్చారు, హాయిగా తిన్నాము మంచిగా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలి ఏం తెలియదు. ఇలాంటి పరిస్థితిలో వినపడింది ఏమని, నయోమి నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు? బెత్లెహేము యూదా ఎఫ్రాయిములో, అక్కడ యెహోవా దేవుడు తన ప్రజలకి దర్శించంటే అది విశ్వాసులు ఊరు కదా, మంచి సంఘం కదా, విశ్వాసులు ఉన్న నీతివంతుల సంఘం జాగా కదా. అక్కడ దేవుడు వాళ్ళకి ఆహారము ఇస్తున్నారని తెలుసు. అవునా అని విని వెంటనే నా దశ అట్లా అయిపోయింది. నేను మళ్ళీ ఈ మోయాబులు ఉంటే కుదరదు, వెళ్ళిపోతానని ఇద్దరు కూడా తీసి బయటికి తీసుకొచ్చి అంటుంది, రండి వెళ్ళిపోతాము, కానీ నేను నా దేశంకి వెళ్ళిపోతాను, మీరు మాత్రము ఎవరిలో ఉన్నారు కదా, ఎప్పుడు పెళ్లి చేసి వచ్చే సమయం ఉంటుంది కదా, నేను ఇప్పుడు పెళ్లి చేసి కనిన తర్వాత కొడుకులు కానీ మీకు భర్తలుగా ఇస్తే కూడా సమయం సరిపోదు, కాబట్టి మీరు ఎప్పుడు వెళ్ళిపోండి, ఏమనుకోకండి పిల్లలు, నేను వెళ్ళిపోతానంటే. ఇక్కడ ఇద్దరు పెద్ద కోడలు అంటుంది, అత్తమ్మ నువ్వు ఎంత మంచి మనసు కలిగిన అత్తమ్మ, మా గురించి ఎంతగా ఆలోచిస్తున్నావు, thank you అత్తమ్మ, ఏమనుకూడదు, తప్పులు అయితే క్షమించే, నేను అయితే నువ్వు చెప్పిన మాట ప్రకారం నేను వెళ్తున్నాను, వెళ్ళిపోయింది. రూతు మాత్రం అత్తమ్మ ఎలాగమ్మా నీ కొడుకులు బ్రతుకుంటే ఎట్లా పరిస్థితి, నేను వెళ్ళను, నీ నీ ఊరు నా ఊరు, నీ జనాలు నా జనాలు, నీ దేవుడు నా దేవుడు అంటారా? దేవునికి స్తోత్రం. ఇక్కడ ముగ్గురు విశ్వాసుల గురించి చెప్పబడుతుందంటే, నయోమి ఒక పాత విశ్వాసే, ఓర్పా లోకరీతిగా సువార్త విని కూడా నమ్మకుండా సొంత స్థితిలో లోకంలో ఉండిపోయిన ఒక వ్యక్తి. రూతు సువార్త విని, ఎవరి నుంచి సువార్త వినింది, ఆ సువార్తతో పాటు చెప్పేవారికి అంగీకరించి తిరిగి వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది? ఇద్దరికి మేలు జరిగింది. దీని రూతు ఆ అన్యులైనప్పటికీ సువార్త విని నోయమి దేవుడికి నమ్మింది కాబట్టి యేసు ప్రభు రక్షకుడు వచ్చిన నిమిత్తం ఆమె వంశావళిలో పేరు వచ్చింది.
వంశ వంశావళి.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను చెప్పిన ఇంకా మూడు విషయం చెప్పి నేను ముగిస్తున్నానంటే, ఇక్కడ నేర్చుకున్న విషయం ఏంటి అంటే, ఒక విశ్వాసి అయినప్పటికీ మనము కొన్ని కారణం వలన దేవుని నుంచి దూరం వెళ్ళి మన సొంత పనులలో దూరం వెళ్ళవచ్చు, వేరే ప్రాంతానికి వాసం చేయవచ్చు, లోకరీతిగా జీవించవచ్చు. ఇది మళ్ళా మళ్ళీ పాపంలో పడిన స్థితి. ఇది ఒక విశ్వాసి జీవితంలో జరిగిన విషయం. యేసు ప్రభు నమ్మిన తర్వాత, బాప్తిస్మం తీసుకున్న తర్వాత, సువార్త చెప్పిన తర్వాత, యేసు ప్రభు గురించి బైబిల్ చదివిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, ఆరాధన చేసిన తర్వాత, ప్రభు బల పొందిన తర్వాత కూడా అప్పుడప్పుడు అవుతుంది కొన్ని సందర్భాలు కొద్దిగా విశ్వాసం జారిపోవచ్చు. కానీ అది అంతం కాదు. అంటే దేవుడు మళ్ళీ పిలిపిస్తున్నారు. దేవుడు ఎంత దయామయుడు, కృపామయుడు. అది విన్న తర్వాత తిరిగి వస్తే తిరిగి వస్తే మేలు జరుగుతుంది. కానీ ఆమె ఒక్కడే రాలేదు, ఆమెతో పాటు ఇంకా ఒక విశ్వాసం తీసుకువచ్చింది. ప్రియులారా, ప్రభు అలా తీసుకున్నప్పుడు మనము కూడా చేసింది ఇది అదే. ఒకటి అంటే దేవుడు ఎంత కృపామయుడు, ఆయన ప్రేమ గురించి తెలిసిన తర్వాత జ్ఞాపకం చేయాలి, రిమెంబర్ చేయాలి. దేవుడు ఏం చేశారు, ఎలాగ చేస్తారు రిమెంబర్ చేయాలి. తర్వాత రిమెంబర్ చేసినట్లు పిలిస్తే అంత రాలేదు. ఆమె ఏం చేసింది? రిటర్న్ చేసింది, తిరిగి వచ్చింది, తిరిగి వచ్చింది. ఆమె రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చినట్లు చేస్తే ఏమవుతుంది? రివార్డ్ దొరుకుతుంది. రిమెంబర్ చేసింది, రిటర్న్ చేసింది, రివార్డ్ వచ్చింది. వచ్చిందా లేదా? మళ్ళీ అద్భుత రీతిలో రూత్కి ఓకే వారు కుటుంబం నుంచి వివాహం జరిగింది. ఆమె తినడానికి ఉండడానికి ఏం కొదువ లేకుండా ఇంకా రాణికి అత్తమలగా మారిపోయి ఇద్దరు ఉన్నారు. ఇలాంటి అద్భుతం దేవుడు చేస్తారు. అందుకోసం మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు చదవండి తొందరగా. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం. మొదటి కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
Thank you అమ్మా. ఏం చేయడానికి అమ్మా? జ్ఞాపకం చేయడానికి. ప్రభు మన దగ్గరికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేయాలా? దేవుడు మన కొరకు ఏం చేశారు, ఏ ప్రేమ చూపించారు, ఎలాగ రక్తం కార్చారు, ఎలాగ శ్రమ పొందారు, ఎలాగ రక్షణ మార్గం తయారు చేశారు, జ్ఞాపకం చేయాలి. అది ఆ రొట్టి తిన్నప్పుడు త్రాగినప్పుడు. ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చదవండి.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టె రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
Thank you అమ్మా.
ప్రభు అలా తీసుకున్నప్పుడు జ్ఞాపకం చేయాలి. ప్రియులారా, ఎంతమంది ఇక్కడ కూర్చున్నారు? లేకపోతే ఏది కూర్చొని కదా ఉన్నారా మీరు? అది వేస్ట్. మీరు వచ్చేది వేస్ట్, వినేది వేస్ట్, ఆరాధనకు వేస్ట్. నేను మీకు ఖండించిన కాదు, మనము చేసే పనికి వేస్ట్ అయిపోతుంది. మేము ముద్రిపోయిన చింత చింత చెట్టుగా ఉండిపోతే ఎలా ఉంటుంది? చింత కూడా కదలదు, అది ముదిరిపోయింది కదా. పాత విశ్వాసం తెలిసి తెలిసి ముదిరిపోయాము. రోజు తీసుకుంటాం అది అని అనుకుంటే కుదరదు. కిందికి రాస్తుంది, ఐగుల తీసుకున్న వాళ్ళు చాలా మంది మహానిద్ర అయిపోయారు, రోగులు తీసుకొచ్చారు, బాధలు కష్టాలు సమస్యలు వస్తున్నాయి. ఒక క్రైస్తవ జీవితంలో ఇలాంటి సమస్యలు వస్తాయంటే రెండు కారణం ఉండవచ్చు. పాపం గురించి కాదు కానీ, అంటే నిర్లక్ష్యంగా ప్రభు వల్ల తీసుకున్న వాళ్ళు క్రైస్తవులకి మాత్రం భయంకరమైన శ్రమ వస్తుంది. నిర్లక్ష్యం చేసి తీసుకుంటే మామూలుగా లోకములో ప్రపంచంలో మించుమించు మన హెబ్రోన్ సంఘంలోనే ప్రతి ఆదివారం నిధిస్తున్నారు. వేరే సంఘం ఏంటని తెలుసు ఎందుకు? భయం భయం ఉంటుంది. నెలకు ఒక్కసారి, అప్పుడు సంవత్సరం ఒకసారి ఇస్తారు. ఎందుకంటే నెల అంతా పాపం చేస్తారు, ఏదైనా మూడు సంవత్సరం పాపం చేసిన తర్వాత వెళ్ళిపోవడానికి తీసుకుంటారు. ప్రతి వారం అంటే కష్టం కదా, అది ఆలోచన కొంతమందికి, పెద్దవాళ్ళ ఆలోచన. ఉపయోగం లేదు. కానీ నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను. మా పక్క మొత్తం బాప్టిస్ట్ కదా, నేను ప్రయత్నం చేస్తాను. దేవుడు నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఇదే ఇంజక్షన్ నేను ప్రయత్నం చేస్తాను, దేవుడు సాయం చేయండి. ఈ ఇంజక్షన్ ఇస్తున్నాను, పని చేయాలి ఒకరోజు, ఒకసారి ఒక్కొక్క అప్పుడప్పుడు ఇంజక్షన్ ఒక్క రోజు పని చేస్తుంది కదా. అపోస్తులు రెండు నలభై రెండు ప్రకారంగా ప్రతి ఆది ఆరాధన ఉండాలా, ప్రభు వల్ల ఉండాలా. ఎందుకంటే మనము మనకు పరీక్షించి ఈ పరిస్థితి ఉండాలా. ఈ అవకాశం అందరికీ దొరకలేదు అండి. దేవుడు మనకు ప్రేమించి ఇచ్చారు. మనం మానవులు కదండి, ఈ లోకంలో ఉంటే దేవుడు మాతో ఉంటే కూడా ఈ లోకంలో ఉంటున్నాము. స్పెషల్గా ఆంధ్రప్రదేశ్లో రోడ్డు అప్పుడు భయంకరంగా ఉంటుంది, గుంతలు. మనం వెళ్ళినప్పుడు బైక్ కారు వెళ్తే చూస్తూ చేస్తే నీళ్ళు వస్తే ఏంటండి బురద పడిపోతాయి, తెల్లగా వేసుకున్నాను. ఈ బురద పని జరుగుతారు. అయితే అట్లా అంటారా ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ కొద్దిగా ఉతికా రేపు మళ్ళీ ప్రార్థనకి వెళ్ళాలంటే ఉతుకుతున్నావు కదా, కానీ బురద మీకు కోరుకోలేదు కదా, ఈ గుంతలో నీళ్ళు ఉంది, మురికి నీళ్ళు పడింది కదా. అయితే అప్పుడు మన జీవితంలో ఇష్టం లేనప్పుడు కూడా పాపము జరగవచ్చు. అందుకోసం పౌలు అంటున్నారు, నేను ఏం చేయకూడదు అంటే అదే చేస్తున్నాను, ఏది చూడకూడదు అదే చూస్తున్నాను, ఏది తినకూడదు అదే అంటే చెప్తున్నాను. నేను మాట మన జీవితంలో అప్పుడప్పుడు ఇష్టం లేదు జరిగిపోతుంది. అయితే దానికి ఏంటి? పరీక్షించి జ్ఞాపకం చేసి దేవుని దగ్గర రావాలి. అర్థమైంది కదా అమ్మా? కానీ ఆ నిర్లక్ష్యం చేసి ఏదైనా అలవాటు ప్రకారం చేస్తే మాత్రం చాలా డేంజర్ అమ్మ భవిష్యత్తు. దేవుడు ఇష్టపడడు. Serious, every day, every worship Sunday should be a new worship Sunday, fresh worship Sunday. ఆ రోజు ఫ్రెష్గా మన దగ్గర ఉండాలి. ఓకే అమ్మ, చివరిగా ఒకటి చదివిన తర్వాత మన ప్రభువులా తీసుకుంటాము. ఆ ఇరవై ఆరు వచనం మిగిలింది కదా, అది చదవండి. ఇరవై ఆరు వచనం.
మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా
ఈ రొట్టె తిని ఈ పాత్ర నుంచి త్రాగినప్పుడు ఎలా ఎవరు వచ్చే వరకమ్మా?
ప్రభువు వచ్చే వరకు ప్రభువు వచ్చి ఆయన మ-
ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు యేసు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుతాడు.
ఆయన మరణమును ప్రచురించెదరు.
So remember, okay, we have to remember, we have to examine and we have to proclaim. జ్ఞాపకం చేయాలి, పరీక్షించాలి, ప్రచురం చేయాలి. ప్రభు వల్ల ప్రభు వల్ల చేయక ముందు జ్ఞాపకం చేయాలి, తర్వాత ఎగ్జామిన్ చేయాలి. ప్రభు వల్ల అయిపోయిన తర్వాత బయటికి ప్రచురం చేయాలి. ఇది మనం ఎంతవరకు చేస్తున్నా నాకైతే తెలియదు. అది చేయకపోతే అది కూడా దేవునికి కష్టం కదమ్మా. చేయాలి అది. మీరు జాబులో ఉన్నా, కాలేజీలో ఉన్నా, స్కూల్లో ఉన్నా కనీసం ఒకరికి అయ్యా తెలుసా, అక్క తెలుసా, చెల్లి తెలుసా, యేసు ప్రభు పుట్టాడు మన కొరకు కదా, మన కొరకు, మన పాపల కొరకు చనిపోయిన నిమిత్తము పుట్టాడు, చనిపోయారు తెలుసా నీకు? అమ్మా ఆయన రక్తం కార్చడమైన పరిశుద్ధుడమ్మా, యేసు ప్రభు నమ్మితే నీ పాపంకి పరిహారం దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతుందమ్మా, నువ్వు పరలోకం వెళ్తావమ్మా, నీ ఇష్టము. నేను చెప్పాను కానీ నేను బలవంతం చేయట్లేదు. యేసు ప్రభు తీసుకుని విన్నావు కదా, యేసు ప్రభు నీ కొరకు చనిపోయామని చెప్తే ఈ ప్రభు వాళ్ళకు వచ్చినప్పటికి ఏ అపాయము రాదు. ప్రాక్టీస్ ఎంత సింపుల్ చూడండి. ఆమె వస్తుంది, ఉంటుంది, పోతుంది, మన వంతు కాదు అది, మన బాధ కాదు. కానీ చెప్పింది మన వంతు. ఆమె నమ్మిది, ఈయన నమ్మిది వాడు వంతు. అర్థమైందన్నమాట. ప్రచురం వచ్చేసింది, నీ బాధ్యత నా బాధ్యత, నేను కాదు దేవుడు పరిశుద్ధ ఆత్మ ద్వారా చెప్పి ఉన్నాడు కదా. నెరవేరుస్తామా లేదా? అర్థమైందన్నమాట. ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేయాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితికి దేవుడు మార్చారు, ఎలాగా ఉన్నావు, ఇప్పుడు ఎలాగా ఉంచుతున్నారు, జ్ఞాపకం చేయాలి. నీ స్థితి ఎలాగా ఉంది, నీ మొదటి ఆ విశ్వాసము అట్లానే ఉంది. రెండు కొరింథీ పదమూడు అధ్యాయము ఐదు వచనం ఉంది కదా, నీ విశ్వాసం నువ్వు ఎలాగా ఉన్నావు చదవండి అమ్మా తొందరగా. ప్రార్థన చేసిన ప్రభు వాళ్ళకి వెళ్తాం. రెండు కొరింథీ పదమూడు ఐదు.
దొరికిందమ్మా? Thank you.
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసమై ఉన్నారు లేదు, మీరే శోధించుకుని, మీరే మీకు పరీక్షించండి,
మీరే శోధించుకొని చూ మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మల్ని మీరే పరీక్షించండి.
మీరు భ్రష్టులు కాని యెడల మీ యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
ఎడలా యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
మిమ్మును గూర్చి మీరే ఎరుగుదరా ఎరుగరా?
ఆయన క్వశ్చన్ ప్రియులారా, నేను ఉట్టిగా చెప్పటం లేదు అమ్మా, దేవుని వాక్యం ఉండేది నేను చెప్పాను కాబట్టి ఎవరికి నేను బాధ పెట్టడం కాదు, ఖండించటం కాదు, కానీ సత్యం తెలియపరచున్నాను. రండి, ప్రభు వల్ల తీసుకున్నప్పుడు జ్ఞాపకం చేస్తాం. ఆయన చేసిన మహాత్యాగం, బలియాగం, ఎలాగైనా పాపం క్షమాపణ దొరికింది. తర్వాత క్షమాపణ పొంది ఒకవేళ నేను ఏదైనా చెడ్డ మార్గంలో పడిపోయినా జ్ఞాపకం చేస్తాము, పరీక్షిస్తాము. దేవుడు ప్రేమ గల దేవుడు. ఆ ఆ కుమారుడు కదా, ప్రొడిగల్ సన్, తప్పిపోయిన కుమారుడు అమ్మా, బుద్ధి తెచ్చుకుని తిరిగి వచ్చినప్పుడు అన్ని నష్టం చేశారు.
తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమారుడు
మురికి బట్టలతో, పెద్ద గడ్డంతో, కంపుతో వస్తున్నాడు. కానీ తండ్రి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ వచ్చిన తర్వాత ఎదురు చూసి ముందుకు పరిగి నా కొడుకుని వచ్చేసారని ఏం చేశారమ్మా?
ప్రశస్త వస్త్రం తెచ్చి
లేదు అమ్మ, వెంటనే ఏం చేశాడు?
హత్తుకొని.
హత్తుకున్నాడు, ముద్దు పెట్టాడు. కంపు, భయంకర పరిస్థితి, మురికితున్నాడు. అరే బాబు, కొద్దిగా స్నానం చేసిరా, నేను హత్తుకుంటాను రా, నీకు ముద్దు పెడతాను రా, ఇల్లు అని చెప్పారా? ఏ స్థితిలో వచ్చారో అదే స్థితిలో పట్టుకున్నారు మన దేవుడు కూడా అదే చేస్తారు ప్రియులారా. ఎంత పాపం తిరిగి వెళ్తే చీ అన్నవాడు కాదు, కానీ రిటర్న్ వస్తే, పై తిరిగి వచ్చేస్తే ఆయన ఒకరు హత్తుకుంటారు, ముద్దు పెడతారు. ఆయన మన ప్రియుడు కదా, మేము కదా, మనము కదా ఆయన ప్రియుడు ఉన్నాము కదా. ఎంత ప్రియుడుగా ఉన్నారు. తప్పిపోయినప్పుడు వస్తే ఎంత చేస్తారు, చేసి అంత ఏం చేశారు? బట్టలు, అరే కొత్త బట్టలు తీసుకురండి, ఉంగరాలు తీసుకురంటారా, పండుగ చేయరు, సంభ్రమ చేయమంటున్నారు. కీర్తన యెషయా యాభై ఒకటి అరవై ఒకటి మూడు వచనము పది వచనం కదమ్మా, టైం లేదు. కానీ ఇక్కడ ఎన్ని వస్త్రాలు ఇస్తున్నారు? ఉల్లాస వస్త్రములు ఇస్తున్నారు, నీతి వస్త్రములు ఇస్తున్నారు, రక్షణ వస్త్రములు ఇస్తున్నారు.
రక్షణ వస్త్రం.
ప్రియులారా, తిరిగి వస్తే ఇది పరీక్షించి తిరిగి వస్తే ఆయన అదే రీతిలో నీకు నాకు మళ్ళీ తిరిగి చేస్తారు. మన దేవుడు ఎంత ప్రేమించిన దేవుడు, ఎలాగ మర్చిపోతాము ప్రియులారా? అలాంటి జ్ఞాపకం చేస్తాము, ఇంకొకసారి పరీక్షిస్తాము. ఒకవేళ మీరు ఏ పాపం చేయలేదు అనుకోండి, కానీ మీ పొరుగు వాడు నాశించిపోతున్నారు, మీ శత్రువులు నాశిపోతున్నారు. శత్రువులు ప్రేమించే కష్టం కదా, కనీసం ఒకరోజు ప్రేమ చేస్తారా?
అయ్యా, ఈ వెంకటయ్య నన్ను ఎంతగా దూషిస్తున్నారయ్యా, క్షమించే అయ్యా, నన్ను నశించబోతారయ్యా, ఆయన మారు మనసు పొందు సహాయం చేయమని ప్రార్థన చేసామా? ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ చేయలేదనుకుంటే అది పాపం అయిపోతుంది దేవుని దృష్టిలో. నా మాట అర్థమైందా? ప్రార్థన చేయకపోతే కూడా పాపం. ఎంత విచిత్రం క్రైస్తవ జీవితం. ఆ? ప్రార్థన ఏ పాపం లేదు, కానీ మీరు పా- ప్రార్థన చేయకపోతే పాపం అయితే అవుతుంది. ఒకవేళ అది జరిగింది ఏమో జీవితం, క్షమాపణ అడుగుతాం, దేవుడు సహాయం చేస్తారు. ఓకేనా? రండి అమ్మ, జ్ఞాపకం చేస్తాం, పరీక్షిస్తాము, తీసుకుంటాము, ఆయన కొరకు సాక్షిగా జీవిస్తాం. దేవుడు వాక్యం ద్వారా అందరికీ దీవించాలి. ప్రేస్తాము. దైవ.